RC news కి స్వాగతం. మెదక్ జిల్లాలోని కూల్చారం మండలం తుక్కాపూర్ గ్రామానికి చెందిన టెక్మాల్ మల్లప్ప సతీమణి ప్రమీల గురువారం ఉదయం బహిర్భూమికి వెళ్లి మంజీరా డ్యాం నీటి ప్రవాహానికి కొట్టుకొని పోవడం జరిగింది. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే సునీతారెడ్డి శుక్రవారం గ్రామస్తులతో కలిసి ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. తర్వాత మల్లప్ప చేరుకున్న ఆమె కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి మనోధైర్యం చెప్పారు. తర్వాత అదే గ్రామంలో భారీ వర్షానికి నాలుగైదు ఇళ్లు కూలిపోయే పరిస్థితికి చేరగా ఆయా ఇళ్ల వారి వద్దకు వెళ్లి పరామర్శించారు.
చెరువు దగ్గరికి పైకాన లోట పట్టుకొని పోయింది, బెల్ట్ పెట్టుకొని అంతే. ఇంకా బెల్ట్ పెట్టుకొని బెల్ట్ ఎక్కడ చూపిస్తుంది మాకు, అంతేగాని ఇంకేం చూపిస్తలే.
ఏం నిశాన్ లేదు మేడం, బెల్ట్ లోటా ఒకటే, కిందికి దిగితే వాటర్.
మా అమ్మ ఇక్కడ పోయింది.
తెల్ల
వాళ్ళ కూడా నోటీసులు ఉంది. ఆర్డీఓతో మాట్లాడినాము, అడిషనల్ కలెక్టర్తో కూడా మాట్లాడినాము.
గవర్నమెంట్ ఎస్ఐకి పోయి కంప్లైంట్ ఇచ్చినాం.
పైన మీకన్నా ఇంకా మనది ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్ లేకున్నా నిజాం సాగర్
నిన్న పోయి కంప్లైంట్ ఇప్పించుకున్నాను.
లేదమ్మా, అంతా మిస్సింగ్ చూసుకుంటానమ్మా.
దగ్గరికైనా సరే
ఎక్కడెక్కడ బాడీస్ దొరికితే ఎక్కడ మిస్సింగ్ కూడా చూసుకుని నేను చెప్తానమ్మా.
ఎక్కడ శవం ఉన్నా, ఏ ఒక్క శవం ఉన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చే బాధ్యత మీదని చెప్పి మీ చెప్పండి మేడం.
కొంచెం కాళ్ళ నొప్పులు ఉండే మేడం, ఓన్లీ నొప్పులే ఉండే, ఏం ప్రాబ్లం లేకుండే, కొంచెం బీపీ ఉండే.
కాళ్ళ నొప్పితోనే అంతే, ఎలాంటి ప్రాబ్లం లేదు. మంచి మనిషి, వ్యక్తి గల మనిషి, ఒక్క మనిషి మాట నొప్పి అది తెలుసలేదు.
తెలుస్తుంది అది. ఇప్పుడు ఆడ కూడా రాజేపల్లి దగ్గర కూడా ఒకటి ఇద్దరు సమ్మాన్ పట్టుకొని పాపం హెలికాప్టర్ వస్తే మమ్మల్ని కాపాడుకొని బాగానే చూసుకున్నారు. దొరకలే, కుట్టుకొని పోయింది కదా. ఒక బాడీ దొరికింది, ఇంకో బాడీ దొరకలేదు.
ఎక్కడైనా సరే ఉంటే
వెతుకుతా తప్పకుండా వెతుకుతా.
ఎస్ఐ కంప్లైంట్
డిఎస్పి లెవెల్ అయినా సరే మేడం, ఎక్కడ ఉన్నా కానీ, ఏ ప్రాజెక్టుకున్నా ఎక్కడున్నా కానీ దొరికి
అమ్మ వాటర్ తగ్గుతున్నాయి మమ్మ, వాటర్ తగ్గుతున్నాయి అమ్మ, ఒకసారి మీరు
వాటర్
లింక్ పిచ్చే
చెప్పండి.
పెట్టా. నేను ఇక్కడ నుంచి పొద్దున 8 నుంచి ఉన్నా ఈయనే, కానీ కంటికి కనబడలేదు అన్నది. కంటికి కనబడనప్పుడే మెల్లంగా రంగంపేట వచ్చి మా అత్తమ్మ ఉంటుంది, అక్కడ పోయి అడిగితే ఇట్లా ఇట్లా సంగతి అంటే అక్కడ నర్సాపూర్ సైడ్ ఇట్లా పోయిందేమో అని ఇట్లా అంటే అక్కడ ఇట్లా మా మామ వాళ్ళ కౌడిపల్లి అవతల ముండ్రాయి వాళ్ళ మామ, మా మామ దగ్గరికి ఇట్లా పోయిందేమో అని ఫోన్ చేస్తే రాలేదంటే ఒకవేళ చెప్పక మనకి ఇట్లా చెప్పిందేమో అని అక్కడ వెళ్ళినాం. అక్కడ లేదు, ఎక్కడ లేదు. మస్తు నిన్న బొంతపల్లి కూడా పోయినాం,
మాకు ఫుల్ డౌట్ అంటే దాంట్లోనే కొట్టుకుపోయిందనే డౌట్.
అంతా నీళ్ళు అక్కడ ఉన్నాయి కాబట్టి
ఎక్కడ పోయింది
నీళ్ళు అక్కడ ఉన్నాయి,
అది బెల్ట్ ఉందంటున్నారు
ఆధారం అక్కడ
అది
కదా.
ఉంది కాబట్టి అని అట్లా ఉంది.
బెల్ట్ మా అమ్మ పెట్టుకునే బెల్టే.
కొంతమంది ఏమో ఇట్లా చెప్తారు,
మళ్ళీ ముగ్గురు చూసిర్రు ఆ ప్లేస్ పోవంగా.
కొంత.
కానీ ఎందుకమ్మా పోతున్నాం అంటే ఆ పైకాన లోటు ఉంది కదా, మేము ఎందుకు మొగుళ్ళ మట్కాయించాలా అని చెప్పి ఆ ఒక్క మాట ఆమెను అట్కాయించలే అంతే.
ఇద్దరు ముగ్గురు చూసిరంట పిల్లలు చూసి అయితే లోటా ఉంది కానీ ఎవ్వరు ఏమనలేరు అన్నట్టు.
అంతే.
నేను తుక్కాపూర్కి వచ్చినాను. మన ఈ ప్రమీల ఆమె తను మిస్ అయింది కదా, వాళ్ళ ఇంటికి వచ్చినాను. ఇక్కడ ఒక 3 ఇండ్లు కూలిపోయినాయంట. దొడ్డ శ్రీశైలం, దొడ్డ వీరేశం, రాజప్ప. ఇలా ఇప్పుడు ఇమీడియట్ రిలీఫ్ కింద మనం కొంత అమౌంట్ ఇస్తాం కదా, పార్షల్ ఎంత లేకుంటే కంప్లీట్ ఇస్తే.
కొంచెం మీ దాంట్లో ట్రెజరీలు ఏమైనా ఉంటే చూసి అడ్జస్ట్ చేసుకుని మీరు వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ చేసుకుంటే అయిపోతుంది, బ్యాలెన్స్ చేసుకుంటే అయిపోతుంది కదా.
కుమార్ నువ్వు కూడా అంటే పడ్డదండి. ఇంకొకటి ఇక్కడ ఉందండి మంగళవారం. ఏం వసంతమ్మ ఇంకొకటి మంగళ
ఏది పేరు చెప్పు.
ఈ హౌసెస్ మంగళ వసంత కూడా అంట, నాలుగు ఇండ్లంట.
వసంత.
చూసి ఆ అమౌంట్ మనం ఎంతైతే రిలీఫ్ ఫండ్ ఇస్తామో అది చేయించండి. మళ్ళీ తర్వాత హౌసెస్కి కూడా ఐఏవై కింద మీరు ప్రపోజ్ చేసి పంపండి. ఈ 1-2 డేస్లో వచ్చేస్తే వస్తున్నానండి. తుక్కాపూర్ నుంచి బయలుదేరుతున్నా. ఓకే ఓకే, నమస్తే.
ఏమన్నా ఇక్కడ
ఆహా, 2 రోజులైనా మీకు డబ్బులు వస్తాయి పడిపోయినందుకు. కొంత అమౌంట్ ఇస్తారు ఇమీడియట్గా రిలీఫ్ కోసము.
ఉండే
తర్వాత మళ్ళీ ఇల్లు కోసం కూడా రాయమని చెప్పినాను. చూసి కట్టుకుంటే.
మన పెట్టినాం మేడం.